పువ్వాడ పువ్వాడ సత్యనారాయణ, పువ్వాడ సత్యనారాయణ, కర్రీ వెంకటరమణ, కర్రీ రమణ, కర్రీ రమణ, పువ్వాడ సత్యనారాయణ, గంటా ధర్మరాజు, గంటా ధర్మరాజు, గంటా ధర్మరాజు, జలసాధం చెల్లారావు, పువ్వాడ సత్యనారాయణ, కాకులపల్లి వీరబాబు, కాకర పాపారావు, కాకర పాపారావు.
నాయకత్వం రాము గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
గ్లాసు గుర్తుకే.
తండోపతండాలుగా వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది తెలుగుదేశం పార్టీలోనే. అందులో భాగంగానే మరి రఫీ గారు, రఫీ గారితో పాటు వారి మద్దతుదారులు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి రఫీ గారు సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం ఆయనకు మొదటి నుంచి అలవాటు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయించాలనేటటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి ఆయన. మరి అవన్నింటినీ విఫలం అవడంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ జ్యోతుల నెహ్రూ చేస్తాడనేటటువంటి నమ్మకంతో ఆయన రావడం జరిగింది. తప్పగా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మాత్రం రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ సమస్యలు అయితే చెప్తాడో ఆ సమస్యలన్నింటినీ కూడా పూర్తి చేసి తీరుతాను నేను.
వైసీపీ ప్రభుత్వం వల్ల మేము రోడ్లు ఏంటి, రోడ్డు వ్యవస్థ ఏంటి, ముఖ్యంగా రోడ్డు వ్యవస్థ నాశనం. మన రాష్ట్రం మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా మాకైతే ఎప్పుడైతే తిరిగామండి రోడ్డు మీద, ఎక్కడ చూసినా రోడ్డు మన రాష్ట్రంలో ఎక్కడ బాగాలేదు, ఎక్కడ పడితే గోతులు. కనీసం మా ఊరికి కూడా మనం కనీసం వేయించుకోలేకపోయాం ఐదు సంవత్సరాల నుండి ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో. ఈరోజు మేము నిర్ణయించుకున్నారు, మా కార్యకర్తలు నేను మేమందరం కలిసి నిర్ణయించుకున్న విషయం ఏంటంటే, మేమందరం జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో మేము జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా నిర్ణయించుకొని ఈరోజు జ్యోతుల నెహ్రూ గారు పార్టీలో మేము వీరందరం కార్యకర్తలతో నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన నాకు మాట ఇచ్చారు, గత కాలం గత ప్రభుత్వం ఏదైతే మీకు చేసి మేము ఎంత ఎంత కష్టపడ్డారో మీరు దానికి మాకు తెలుసు. అయితే ఇప్పుడు నేను మీకు మాటిస్తున్నాను, ఏదన్నా అవసరమైతే ఏ సాయం ఉన్నా దేనికైనా ఏ ఏ మాటకైనా ఏదన్నా సంక్షేమ కార్యక్రమాల్లో ఏదన్నా అవసరమైతే నా వల్ల ఏదన్నా జరిగితే మొత్తం అంతా నేను చేసి పెడతానని ఆయన నాకు నమ్మకంగా హామీ ఇచ్చి ఇచ్చారు హామీ ఇచ్చారు. అయితే మేమందరం టీడీపీ ప్రభుత్వంలో జాయిన్ అయిన తర్వాత మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మళ్ళా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నుంచి మళ్ళా మన రాష్ట్రం బాగుపడుతుందని అన్ని విధాలుగా మేము ఆశిస్తూ మా గ్రామం కూడా అవసరమైన ఏదైతే ఉన్నాయో లబ్ధిదారులకు అందించే చేస్తారని జ్యోతుల నెహ్రూ గారు మేమందరం జాయిన్ అవ్వటం జరిగింది.
సుమారు ఎంతమంది జాయిన్ అయ్యారు సార్?
రామరామి రెండు వందల మంది జాయిన్ అయ్యారండి.